ఏడాది తర్వాత వైసీపీ నేతల్లో కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతోంది. వాళ్ళకు కూడా వైసీపీ మొన్నటి వరకు మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో, ఒక పక్క సూపర్ 6 అంటున్నారు, ఒక పక్క లిక్కర్ స్కామ్ అంటున్నారు. లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కూడా బయటకు వెళ్ళిపోయారు. Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది అని చెప్పి అందరూ బలంగా నమ్మారు. ఆ కోటరీలో ఉండడం నా వల్ల కాదంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళే బయట వెళ్ళిపోతే ఇక పార్టీలో ఎవరుంటారు? ఆయన వెనక ఎన్నికల ముందు వరకు తిరిగిన వాసిరెడ్డి పద్మ వెళ్ళిపోయారు. మొదటి నుంచి ఆయన వెంటే ఉన్న మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయారు. పదవులు అనుభవించిన వాళ్ళు ప్రకాశం జిల్లాలో కీలక వ్యక్తి అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోయారు. ఇలా చాలామంది, ఉత్తరాంధ్రలో అవంతి శ్రీనివాస్ వెళ్ళిపోయారు. ఇలా చాలామంది, ఒకళ్ళిద్దరని కాదు, వెళ్ళిపోయిన వాళ్ళందరినీ రాజ్యసభ స్థానాలు ఇచ్చిన రాజ్యసభ సభ్యులే వెళ్ళిపోయారు, రాజీనామాలు చేసేశారు. పిలిచిచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆర్ కృష్ణయ్య తెలంగాణ నుంచి పిలిచిచ్చారు, వెళ్ళిపోయారు. బీద మస్తాన్ రావు. అంటే ఇక్కడ ఇవన్నీ చూసినప్పుడు కాస్తంత భయపడ్డారు నేతలు. కానీ ఎప్పుడైతే ఏడాది పాలన పూర్తయిన తర్వాత సూపర్ 6 హామీలు పూర్తిగా అమలు చేయకుండా అమలు చేసేసాం అని చెప్పడం, తల్లికి వందనం విషయంలో జరిగింది కానీ, రేషన్ డోర్ డెలివరీ తీసేయడం కానీ, వాలంటీర్ వ్యవస్థను తీసేయడం కానీ, సచివాలయాల్ని రేషనలైజేషన్ పేరుతో సచివాలయ ఉద్యోగుల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కానీ, ఇవన్నీ చూసినప్పుడు మళ్ళీ వైసీపీ నేతల్లో ఎక్కడో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది మొదలైంది. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల పాలన ఇలాగే ఉంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేది వైసీపీనే, ప్రజలు మళ్ళీ వైసీపీనే ఆదరించే అవకాశం ఉంది అనే నమ్మకం పెరుగుతుందట. అందుకే ఇప్పుడు ఆ వైసీపీ నేతల్లో పెరుగుతున్న కాన్ఫిడెన్స్తో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్ చేయాలనుకుంటున్నారట. ఇప్పటికే కార్యకర్తలందరూ ముందుకొచ్చారు, నేతలందరూ ముందుకెళ్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మొన్నటి వరకు కనబడలేని వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ చేయగలుగుతారు వీళ్ళందరూ అనేది ఆ సక్సెస్ని బట్టే కూడా వాళ్ళకి మార్కులు కూడా ఉంటాయట.